హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6:30 మధ్యలో అవుతా ఉంది. అయితే ఉదయాన్నే మా చెల్లెలు ఫోన్ చేసి, అన్న రాండి అన్న, ఈరోజు మేము ఊరు వెళ్తున్నాము, మీ కోళ్ళను చూసిపోదుని అని చెప్పేసరికి మా చిన్న కోళ్ళను చూడడానికి వచ్చానమాట.
వద్దు.
ఏంది బుల్లి, హాయ్ చెప్పు, మౌ హాయ్ చెప్పు.
మా ఆయన చెప్పు.
ఏడికి వెళ్తున్నావు? ఎవరు? ఏ ఊరు మీ ఊరు? ఎవరు? దొంగ ఎర్లపాడా? మంచిగా ఎర్లపాడా? ఇదే ఈ స్టైల్ ఏంది? అబ్బో, వీళ్ళు మామూలు స్టైల్ కదమ్మా, వీళ్ళు స్టైల్ అదే. డ్యాన్స్ పిల్లవు నువ్వు. మీ అన్నయ్యడి
ఇవన్నీ
మరి బాగా బాగా తీసుకెళ్ళాడింది. ఆహా, ఆపు పాటలు, బాగా పాటలు ఆపు, సౌండ్ తగ్గి.
ఉమ్.
ఏమా రెడీ అయ్యారా?
అన్న. ఆ.
బాగా వెళ్ళాడు మొన్నే.
బాగా మొన్న అబ్బాయిని తీసుకొని పోయింది అరకలు తోలాలంటే.
అదేనా వ్యవసాయం పొలం ఉంది బావాలు మొన్నే పోయారు, పెద్ద బావాలు.
ఉమ్. మేమేం పోయేవాళ్ళ, అమ్మకు బాగాలేదని.
అదే జ్వరం వచ్చిందంటగా, ఎట్టుందంటే?
ఉమ్.
కానీ మరి బస్సు వస్తుంది, బస్సుకా లేకపోతే బండి మీద వదిలిపెట్టొచ్చానా?
బస్కి అయితే పేడ పోతుందా. ఇంకా
మరి బాబు ఏంది ఏల్చూరులో ఆగుతున్నాడు ఎందుకు?
బండి ఆడబెట్టి మళ్ళీ నాన్న వచ్చేటప్పుడు బండి వేసుకుని రావాలి.
ఓహో, నిన్ను మళ్ళీ నర్సపేట వదిలిపెట్టాక
ఆ నుంచి బావ వస్తాడంట.
నీకు తెలుసుగా,
బావ వస్తాడు.
వస్తాడా నర్సరావుపేట నుంచా?
పేటకు వస్తాడు. బండి వేసుకొని పేటకు వస్తాను అన్న.
మంచి పని. నర్సరావుపేటగా సత్తెనపల్లి మీరు ఇంక ఎట్లా సత్తెనపల్లి వెళ్ళి అటు నుంచి అటు వెళ్ళాలిగా మళ్ళీ బైక్ మీద అయినా.
పేటకే వస్తాడు. వెళ్ళాలి.
దగ్గరేగా.
నాన్న మళ్ళీ ఇంకా అడదాకా ఎందుకులే, పేడదాకా వదిలిపెడితే చాలా బండి ఎక్కిపోవచ్చు అని.
మంచి పనులే. చెప్పే మరి బాగా బయలుదేరాడా?
బస్ ఎక్కంగానే ఫోన్ చేయన్న.
సరేలే, బస్సు ఇంక రావడానికి ఒక అరగంట ఉందిలే. మహేంద్ర వాళ్ళు ఎప్పుడు వస్తానట?
వాళ్ళు వచ్చే నెల 5వ తారీఖున వస్తారంట.
వాళ్ళు ఇప్పుడు పోయి ఎన్ని రోజులు అవుతుంది? 5 రోజులు అవుతుందా?
వారం అవుతుంది.
వారం అవుతుంది. అదే
వారం అన్నయ్య వస్తాడంట్లే.
రేపు ఎల్లుండి వస్తాడంట వాడు.
కాదయ్యా, దూరం భారం అని ఇంకొకసారి కాపురాన్ని తీసుకొస్తారంటలే.
ఒకసారి కాపురాన్ని తీసుకొస్తాను.
అంతేలే, ఇంకా పొద్దుకులు అటు ఇటు తిరగటం ఎందుకులే.
గట్టు తిరగకుండా ఏం చేయట్లే.
అమ్మ 5వ తారీఖు ఏమొస్తానండి వచ్చింది.
5వ తారీఖు వాడు 5వ తారీఖు రామను, ఆ అమ్మాయి ఏమో 8వ తారీఖు వస్తే సరిపోద్ది.
కాదయ్యా, 5వ తారీఖు కాపురానికి వస్తున్నారు తీసుకొని.
5వ తారీఖా?
కాపురానికి 5వ తారీఖున.
వాడికి 8వ తారీఖు కదా పెళ్ళి అయింది, అందుకు నేను అంటుంది.
ఆహా, మరి మనకు వచ్చినట్టేనా?
ఆపు మాపు. నేను రాత్రి ఫోన్ చేసా, ఎప్పుడు వస్తాను అంటే నేను 2 రోజులు ఆగి వస్తానన్నా అంటున్నాడు.
వాడు వీడియో తీయట్లేదుగా.
వాడు సెల్ పాడైపోయింది అంటే ఇంకేం వీడియోలు తెస్తాడు?
పాడైపోయినా.
సెల్ ఇదేంత తీసుకున్నా బాగుండేది అండి. ముఖ్య కారణం ఇంకా వీడియోస్ ఎందుకు రావట్లేదు అంటే మహేంద్రబాబు సెల్ పాడైపోయింది. ఈ సెల్ తీసుకెళ్ళరా అంటే నాది ఎందుకులన్నా బాగుండదు అని చెప్పాడు.
8వ తారీఖు రాకూడదమ్మా, సెలవు రోజు.
పెళ్లి రోజు.
6వ తారీఖు 6వ తారీఖు కూడా తగిలింది.
7వ తారీఖు వస్తారంట. ఇంకా 7వ తారీఖు వచ్చిన కాంచి ఇంకా వీడియోస్ ఇంకా చాలా బాగుండబోతున్నాయి, సరేనా?
9వ తారీఖు
మా బాబాయ్ ముందే వెళ్ళిపోయాడు, ఏల్చూరులో ఉంటాడు. మేము త్వరగా ఇంకా మా పల్లెటూరులో బస్సు వచ్చిద్ది, బస్సు ఎక్కి వెళ్తా ఉంటా. ఉదయం సాయంత్రం, ఉదయం ఇప్పుడు వచ్చేసి 7 గంటలకి, సాయంత్రం ఎన్ని గంటలకి మా బస్సు?
6ంటికి.
6 గంటలకా?
6 గంటలు
2 బస్సులు అండి మా ఊరికి, ఉదయం సాయంత్రం అన్నమాట.
పేటకి.
పేటకి. మరి టిఫిన్ ఏం పెట్టకూడదు ముందు వాళ్ళకి కింద,
తిందన్న పూరి తింది.
తిన్నలే అయ్యో.
అందుకే నాన్ స్టాప్ బస్సు వెళ్ళి నొక్కుతా ఉంది.
ఏం చెబుతుంది
ఎందుకు ఎన్నుకొండ వెళ్ళారట?
నిషి నేను నిన్న సుహాసినికి ఏం సన్నగా ఉంటుంది అసలు, ఏంది ఈ అమ్మాయి సంగతి కనుక్కుందామని డాక్టర్ దగ్గర పోతే మీ అమ్మాయి బ్రహ్మాండంగా ఉంది అయ్యా, నీకెందుకు దిగులని అంటున్నాడు డాక్టర్.
నీకు మామ?
అది అందరూ ఎగబడి కొడతా చేస్తుంటే.
అన్నీ బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అవన్నీ చేయించు. మీ అమ్మాయి బాగానే ఉంది, కొంచెం తిండే పెట్టండి బాగా, తిండి పెట్టిన అంతే అంటే కొంచెం ఒంటి తీరు అంటే అంతేలే మీ అమ్మాయిది, ఏం బాధపడకాకండి అంటున్నా ఆయన.
సరే బాగుంది అంతా.
బలరాం కాడ తీసుకెళ్ళి మనం మొత్తం సర్దుకున్నావా? రూమ్ క్లీన్ చేసాం మరి వాడు వచ్చేసరికి
క్లీన్ ఏం చేసి
మహేంద్ర దీవెన లేకపోతే ఇంటికి కళ అయిపోయిందండి.
వాళ్ళు వస్తాయి కానీ కలగా ఉంది.
అవును మర్చిపోయా, మనం మీరు శారీ చూపి,
సరే
నువ్వు ఆ రోజు చూపిమంటే నువ్వు రాపోతీవి. ఓకేనండి, ఈ శారీ వచ్చేసి మన రాజకుమారి, అలానే మరియకుమారి అంటే మా అమ్మాయి, అలానే ఇంకా చిన్న అమ్మాయి ఇద్దరు ముగ్గురు కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేశారు కదా.
లేట్ అయిందిలే అని.
ఆ రోజు ఓడిపోయినా కానీ మా అమ్మాయికి ఇప్పించాను, మళ్ళీ మా అమ్మాయి బాధపడుతుంది. అదిగో శారీ ఇదే అంటే ముగ్గురికి ఒకేలాంటిదే కదా మీకు, రంగులు వేరు మోడల్ ఒకటి.
రంగులు వేరు. అక్కది
మీ వదిన తీసుకుంటాను చదువుతావే.
పచ్చ వదిన తీసుకుందిగా ఇంకెందుకులే అని నేనే తీసుకున్నా.
సరే సరే, వాళ్ళ వదిన కూడా నీ ఇష్టం అనుష, ఇష్టం వచ్చింది ఏది తీసుకోమని చెబితే ఇంకా ఇది తీసుకున్నారన్నమాట.
ఇదైతే బాగుంది,
శారీ ఎలా గురించి కామెంట్ సెక్షన్ చెప్పండి.
ఇది బాగానే ఉందన్న. బ్లాక్ రెడ్ కలర్ బార్డర్ వచ్చి నాకు బాగుంటుంది అన్న.
నీకు బాగా ఉంది, సూపర్గా ఉంది.
నల్లచీర బాగుందయ్యా.
అవునవును,
నీ సీట్గా నా శారీ
ఈసారి నిసికి తీసుకుంటాలే. నిసి నీకు కూడా కావాలి శారీ? జాగ్రత్త పెట్టుకో మరి.
నలిపే
ఈసారి కుట్టించుకుని రాడు ముగ్గురు వేసుకోవచ్చు ఒకసారిగా.
రేపు
మొన్న మీ వదిన అదే చెప్పింది,
కాపురానికి వచ్చే రోజు
కాపురానికి వచ్చేటప్పుడు
కాపురంకి వచ్చేటప్పుడు కుట్టించుకో, లోపల మీ వదిన కూడా కుట్టించుకునిద్ది. ఇంకా రోజా కూడా కుట్టించుకుంటే ముగ్గురు ఒకసారి కట్టుకోవచ్చు.
వచ్చింది.
వచ్చిందమ్మాయి.
బస్సు వచ్చింది రామాయ్, బస్సు వచ్చిందిలే వందా
లే తల్లి, ఫోన్ తీసుకోండి. కచ్చిపు
ఏది
అల్ల ఇవాళ కచ్చిపు ఏది నీది?
కచ్చిపోయేదే.
తీసుకోండి.
జుట్టు ఏంది మరి ఇటు తిప్పింది ఏంది మరి, పాకపట్లో కలగకుండా.
ఎవరిదా కచ్చిపు?
పాప గోరింక పాప.
బండి.
పదా.
ఓకేనండి, ఇంకా బస్సు వచ్చింది. ఇంకా మా బావ ఎదురు వస్తారంటే నరసరావుపేటలో బైక్ వేసుకొని.
లేదు, కారు మనుషులు ఎక్కుతాడు, బస్ ఎక్కుతాడు నాన్న, బండి అక్కడ పెట్టి.
కారు మంచిలో కారు మంచిలో ఎక్కుతారా? ఇంక ఇబ్బంది లేదులే.
ఆడపోయినా చూద్దు కానీ పామా.
సెల్ తీసుకుపోతున్నాయి వస్తాడు తాత కూడా వెనకాలే. మా చిన్నమ్మ కూడా వస్తుంది ఇంకా సంచి తీసుకొని. మళ్ళీ ఎప్పుడు వస్తారు
మళ్ళీ అమ్మాయిని తీసుకొచ్చేది కాపురం.
కాపురానికా? మళ్ళీ 10 రోజులకి.
మళ్ళీ 10 రోజులు.
మళ్ళీ 10 రోజులకి మళ్ళీ మా చెల్లెళ్ళు వస్తారులేండి, బాధపడకండి. ఇంకా వీడియోస్ బాగుంటాయి. మా పెద్ద చెల్లెలు కూడా రావచ్చో రాకూడదు, అసలు వచ్చిద్దో రాదో తెలియదు.
ఆ రోజే వస్తా.
ఎందుకంటే ఫుల్ జర్నీ అండి. ఎక్కడో గుంటూరు, ఎక్కడో సత్తెనపల్లి, అనుకోకుండా మా ఆడపిల్లల్ని చాలా చాలా దూరం ఇచ్చేసాం. అదేనండి బస్సు, మా పల్లెటూరు బస్సు. వాతావరణం బాగా మబ్బులు పట్టినాయి, వర్షాలు పడుతూ ఉన్నాయి, తువ్వర్లుగా చిన్న చిన్న తుప్పర్లు పడుతూ ఉన్నాయి. ఇదిగోండి నరసరావుపేట బస్సు, కారు మంచి గుంటుపాలెం. ఎక్కొచ్చలే ఇప్పుడే, అడుపాకు చెప్పండి.
ఎందుకులే లోపలికి.
పండి మరి ఇటు తిరుగు తమ్మలేనికి నిషి ఇటు చూడే,
మా అమ్మాయి చూడు, నిసి నిసి ఇటు చూడు, కాలు ఇక్కడ పెట్టు. చూడు.
హాయి అవుతుంది. ఇంక పండి. అసలు మీ వదినకి బస్సు అంటే కెట్టదు, కక్కునిద్ది రాజీ.
జాగ్రత్త చూసుకుంటా ఉండు.
పండి పైన పెట్టుకో,
కావాలి సంచి లోపల
నిసి నాన్న ఎక్కడ కూర్చున్నారా? దిగటానికి బాగుంటుంది సంచి.
ఇటు పెట్టుకో. మనిషి ఎప్పుడైనా తీయమ్మ ఫోను.
ఫోన్ అమ్మకి.
బస్సు అంతా ఖాళీగా ఉందండి. కారు మంచి పోయేసరికి ఫుల్ అయిపోయింది ఇది.
అవును, కాలేజీ పోయి.
అమ్మాయిలు
ఇంకా ఉదయం స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, ఇంకా ఫుల్ అయిపోయింది బస్సు.
సెల్లు అటు నొగ్గిద్ది.
పేటకు పోయేసరికి 9 అయిద్దా? ఇప్పుడు 7:30 అవుతుంది కదా.
9 అవుదా?
9 అయిద్దా? 9 కాదులే, 9 లోపే పోద్ది.
8:30కి వెళ్ళిద్దా?
గంట గంట పట్టిద్దిగా.
8:30కి వెళ్ళిద్దా?
మళ్ళీ కారు మనుషులు ఆపుతాడుగా.
8:30కే ఆ లోపల అటు ఇటుగా. అందుకే 9 అయిద్దని చెబుతుంది.
రేపు ఒకసారి రానమ్మా, సరిపోతాయి. రాకుండా ఉండేది తెలిసి చెప్పు.
ఏం చూస్తా.
ఏమా ఏం సంగతులు?
చూసేది కాదు, మేము ఫోన్ చేసి చెబుతాను.
మళ్ళీ రమ్మంటుంది.
ఓకేనండి, ఇంకా త్వరగా మా చెల్లెల్ని బస్సు ఎక్కింది కదా, పంపించేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనా?
రావు
అప్పుడే చెప్పు.
రాకు రమ్మంటే దానిలో పడేస్తారంటదే.
ఏంటిది? సెల్ దాంట్లో పడేస్తా అంటుంది. ఊరికి రావా మళ్ళీ అని అడుగుతుంటే
దేంట్లో పడేయ్, తాత నేను లాక్కుంటాడు.
చెప్పు మళ్ళీ వస్తావా అని అడుగుతుంది.
వేసి
ఎప్పుడు వస్తావు నిషి?
వారం ఆగిన తర్వాత వస్తాను.
అటు చూడు, మాంకాలు చూడు, అదిగో వీడియో చేస్తుండ.
ఇదిగో ఎప్పుడు వస్తావు నువ్వు చెప్పు,
అది హాయ్ చెప్పు,
వారం
హాయ్ చెప్పు. నీ ముక్కింది అట్లా ఉంది
హాయ్ చెప్పు, లేకుండా సెల్ హాయ్ చెప్పు నీ చేత్తో.
ఏమా?
చెప్పమ్మా.
హాయ్ చెప్పమా.
హాయ్ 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 చెప్పు.
మా అబ్బాయిని చేసుకుంటావా
హాయ్.
ఏసు బాబా బాగున్నాడు అని
నిషి? మా అబ్బాయిని చేసుకుంటావా లేదా చెప్పు, లేదా రావు ఈసారి.
తేనె పెట్టావు.
పెట్టా.
చేసుకుంటావా? చేసుకుంటా అంటే ఓకే.
మేము కట్నం ఇయ్యలేమయ్యా, చేసుకున్నాను ఇచ్చినా కానీ.
మేము మాకు వద్దు అసలు కట్నం, మీ అమ్మాయిని ఎవరిని చేసుకుంటాంలే. మా డ్రైవర్ వచ్చాడుగా, నేను వెళ్తా మరి, జాగ్రత్త. వెళ్ళేసి హాయ్, మళ్ళీ ఒక వారానికి వస్తారులే, సరేనా?
నిజమా? హాయ్ చెప్పు.
వెళ్తున్నా మరి.
జాగ్రత్త.
ఓకే అండి, బస్సు అయితే బయలుదేరింది. మా బాబు ఏమో కారు మంచి, మరి ఇక్కడే ఎక్కవచ్చు, కారు మంచి ఎందుకు మళ్ళీ ఆ నుంచి బండిలే కానీ
బండి ఆడ పెట్టాలే, బండి నుంచి ఆ నుంచి రావద్దు మళ్ళీ.
మళ్ళీ కారు మంచి నుంచి మళ్ళీ ఇంటికి రిటర్న్ రావడానికి ఏముండదు, అందుకని చెప్పేసి ఇంకా బైక్ ఆడ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా మా బాబు ఎక్కుతాడు, ఇంక ఎక్కి మా అమ్మ ఎన్ని ఆశ పెడితే వదిలిపెడితే మా బాబు ఎదురొస్తాడు. కొంచెం ఫోన్ చేసింది, బయలుదేరుతున్నా అంట. మనం వెళ్తున్నాం మరి అంటే ఇంటికి వెళ్ళి అది వెళ్ళిపోయింది బస్సు కూడా. వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గానే సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి, మళ్ళీ రాత్రి పెట్టాను 5 కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది 5 కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటిసి ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?